Hi friends, welcome to మన Ratnam Competitive channel. Friends, ఇక్కడ నాకు ప్రాముఖ్యమైనటువంటి విషయం అయితే ఒకటి తెలిసింది. సో ఇది ఆల్రెడీ మంత్రి గారికి మరియు మంత్రులు, సో అలాగే ఎమ్మెల్సీలు కూడా ఈ విషయం గురించి అయితే కనుక చర్చిస్తూ ఉన్నారు. అందుకని నిన్న చాలా స్పష్టంగా మంత్రివర్యులు, విద్యాశాఖ మంత్రివర్యులు కూడా DSC నోటిఫికేషన్ ఇస్తే ఏ విధమైనటువంటి న్యాయపరమైనటువంటి సమస్యలు రాకుండా చూడాలి అన్నారు. అంటే DSC నోటిఫికేషన్ రేపే విడుదల అయితే తర్వాత, అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తర్వాత కోర్టుకి మొదటి కేసు, మొట్టమొదటిగా కేసు వేసేవాళ్ళు ఎవరు అంటే 51 జీవో ప్రకారం గతంలో గత 2018 నుంచి కూడా 2025 వరకు DSC పెట్టలేదు. అంటే ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్ లేనప్పుడు ఎన్ని టెట్లు పెట్టినా ఉపయోగం లేదు. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గతంలో రాసినటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు చాలామంది అయితే కనుక అసలు క్వాలిఫై కాలేదు. అది ప్రభుత్వానికి కూడా చాలా స్పష్టంగా తెలుసు. అలాగే ఈ 2025లో బీఈడి, డిఎడ్ వాళ్ళు ఎంతమంది ఇక్కడ ప్రస్తుతం వారి కోర్సుని పూర్తి చేసుకుని బయటికి ఈ DSC రాయడానికి అడుగు పెడుతున్నారు. వీళ్ళు అంటే ఇక్కడ టెట్ కలిగినటువంటి అభ్యర్థులు, టెట్ కావాల్సినటువంటి అభ్యర్థులైతే DSC నోటిఫికేషన్ ఇస్తే టెట్ పెట్టేటట్లుగా కేసు మేము వెయ్యడానికి సో కోర్టుకి మేము ముందుకు వెళ్తున్నాం అని సంకేతాలు అయితే కనుక వీళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి. దీనితో ప్రభుత్వం అయితే కనుక మరొకసారి ఆలోచనలో పడింది. DSC నోటిఫికేషన్కి సిద్ధం, DSCకి అన్నీ రెడీ చెయ్యాలి, తప్పేమీ కాదు దాంట్లో. సో ఆ DSC మరి 2 నెలల, 3 నెలల, 4 నెలల అన్నది ఒక సమయం అయితే దీనికి కేటాయించడం జరుగుతుంది. ఈ DSC నోటిఫికేషన్ ఇచ్చి పూర్తి చేసే ముందుగా టెట్ అనేది మాకు ఇచ్చి, ఎందుకంటే మేము చదువుకున్నాం, ఇన్ని వేల రూపాయలు, దాదాపుగా 2,75,000 పైగా, ఈ ఇంచుమించుగా పైకి 3 లక్షల వరకు కూడా ఇప్పుడు టెట్ రాసేటువంటి వెసులుబాటు ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక ఆవేదన అయితే ప్రభుత్వానికి తెలియజేశారు. మరి ప్రభుత్వం త్వరలోనే ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే న్యాయపరమైనటువంటి సమస్యలతో చిక్కులతో ఉన్నాయి.
అంటే అసలు పోస్టులు ఎలా వెళ్తున్నాయి ఏంటి, ఇవన్నీ ప్రస్తుత కోణంలో చాలా చర్చించాల్సినటువంటి, మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక ఉన్నాయి. దీనికి సామరస్యంగా ప్రభుత్వం స్పందించి సో ఇటు టెట్ అభ్యర్థులకు అన్యాయం జరగకుండా, ఇటు DSC అభ్యర్థులకు అన్యాయం జరగకుండా ఇద్దరికి కూడా సమానమైనటువంటి ప్రాతిపదికతో చక్కగా ముందుకు వెళితే ఎవ్వరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు. సో ఒకరిని కాదనుకుని ఒకరికి వెళితే కనుక ఈ నోటిఫికేషన్ పరిస్థితి ఎలా ఉంటుందంటే నిజంగా కక్కలేక మింగలేక కుడితిలో పడినటువంటి ఏలక్కలాగా అటు ఇటు తయారవుతూ ఉంటుందండి. ఎందుకంటే కోర్టు చుట్టూ తిరగన ఇప్పటికీ 2018లో ఉన్నటువంటి అభ్యర్థులు వాళ్ళు గట్టిగా సంకేతాలు ఇచ్చారు ఆల్రెడీ, ఇవి ప్రభుత్వానికి కూడా తెలుసు. సో నాకున్నటువంటి సమాచారం, సో నేను గ్రౌండ్ వర్క్ చేస్తే కనుక నిన్న ఎందుకు న్యాయపరమైన వివాదాలు అన్నారు అంటే ఈ 51 జీవో ప్రకారం టెట్ అనేది కండక్ట్ చేయాలి, దాని గురించి వచ్చిందండి న్యూస్. ఓకేనా? సో నేను ఎప్పటికప్పుడు మీకు విలువైన సమాచారాన్ని సేకరించుకుని నేను మీకు చక్కగా అందిస్తూ ఉన్నాను మిత్రులారా, దయచేసి తెలుసుకోండి. సో ఎంతోమంది అభ్యర్థులు ఎంతోమంది కూడా వాళ్ళ యొక్క సోషల్ మీడియాలోనూ ప్రగల్భాలు పలికారు కదా, మీరే చూడండి ఏమని, వెంటనే DSC వచ్చేస్తుంది, మార్చి 17 కల్లా వచ్చేస్తుంది, మార్చి 21, మరి మార్చి అయిపోయిందో లేదో నాకు తెలియదు, ఏప్రిల్లో ఆల్రెడీ 10 రోజులు అయిపోయింది. సో ఇక్కడ మీకు జరిగే పరిస్థితులు వేరండి, ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వం దగ్గర అయితే క్లారిటీ ఉన్నది. ఇప్పుడు రోస్టర్ విడుదల చేస్తే ప్రభుత్వానికే చాలా పెద్ద తలపోటు తెలుసా మీకు. ఈ విషయం కూడా చాలామందికి తెలియదండి. రోస్టర్ విడుదల చేస్తే రోస్టర్ ప్రకారమే పోస్టులు ఇవ్వాలి. అందుకని ఏదో ఇప్పుడు 16,347 అని చెప్తున్నారు, కానీ రోస్టర్ విడుదల చేస్తే రోస్టర్ ప్రకారం పోస్టులు చూపించాలి. మరి పోస్టులు చూపించాలి అంటే అక్కడ ఖాళీలు ఉండాలి. ఇప్పటికే సర్ప్లస్లు ఉన్నాయి, అర్థమైందా? ఇవన్నీ విషయాలను గుర్తుపెట్టుకోండి. అలాగే మన యొక్క ప్రాక్టీస్ వాట్సాప్ బ్యాచ్లు ప్రతి ఒక్కరు జాయిన్ ఉంది. కింద.